నిన్న ఒక కన్ఫ్యూజన్కి గురయ్యా. రామ్ చరణ్ మాలధారణలో ఉండి బొట్టు కూడా తీసి దర్గాను సందర్శించారు అని. ఈ బొట్టు అనే విషయంలో నిన్న వీడియో కూడా చూసి చాలా అసహనం అనిపించింది. అంటే వైరల్ అవుతున్న వీడియో టకటక 2 పోస్టులు కూడా పెట్టేశా. కానీ ఆవేశం కాదు, ఆలోచించి మాట్లాడాలి అనిపించింది. రామ్ చరణ్ దర్గా సందర్శన పూర్తి వీడియోని వివిధ మాధ్యమాల్లో చూశారు. సో ఈ బొట్టు తీసిన రామ్ చరణ్ అనే ఆరోపణకు సరైన ఆధారం లభించినట్లుగా నాకు అనిపించలేదు. వైరల్ అవుతున్న బిట్లో కూడా అక్కడి ముల్లా రామ్ చరణ్కి బొట్టు తీయండి అని చెప్పినట్లుగా వాస్తవంగా కనిపించట్లేదు. అక్కడ ముల్లా కళ్ళు చెమట తుడుచుకుంటున్నట్లుగా ఉంటే ఇటు రామ్ చరణ్ కూడా అదే పని అసంకల్పంగానో చెమట వలనో చేసినట్లుగా అనిపించింది. అందుకే ఈ బొట్టు అనే పాయింట్లో రామ్ చరణ్ మాత్రమే క్లారిటీ ఇవ్వాలి. అలాగే గురుస్వాములు అయ్యప్ప భక్తులకు చెప్పాల్సింది ఏంటి అంటే, బొట్టు వీలైనంత పెద్ద పరిమాణంలో పెట్టుకోవాలని చెప్పేసి. చెమట వలనో ఇంకో ఇంకో కారణం వలనో నుదుటిపైన బొట్టు లేకుండా ఉండటం అనేది జరగకూడదు అని ఒక కఠిన నియమాన్ని పెట్టాలి. ఇక మరో పాయింట్ ఏంటంటే, దర్గాకు జనరల్గా ముస్లింల కంటే హిందువులే వెళుతూ ఉంటారు. అలా వెళ్ళే అలవాటు ఉన్నటువంటి కొంతమంది హిందువులను అడిగితే అలా బొట్టు తీయమని ఏం చెప్పరక్కడ అని చెప్పారు. కనుక ఈ లాజిక్, ఈ బొట్టు వివాదం ఏదైతే ఉందో అది రామ్ చరణ్కే వదిలేద్దాం. ఆయన చెరుపుకున్నాడా లేదా, ఒకవేళ చెరిపితే బహిరంగంగా చేసిన పొరపాటును మన్నించమని ఆ అయ్యప్పను వేడుకుంటారా లేదా అనేది ఆయనకే వదిలేద్దాం. ఇక నిన్న మనం అన్ని పాయింట్స్ని చెప్పాము. ఇవాళ ఇదే అంశానికి సంబంధించి మరికొన్ని పాయింట్స్. అసలు వావర్ అనేదే దర్గా, దానికి పోకుండా మెజారిటీ అయ్యప్పలు దీక్ష ముగించరు. దీన్ని తప్పు అని గురుస్వాములు ఎందుకు చెప్పలేకపోతున్నారు అనేది మెయిన్ పాయింట్. నేను నండూరి గారి వీడియో కూడా చూశాను, అయ్యప్ప గురించి ఒక 1 అవర్ దగ్గరగా వీడియో ఉంటుంది. అందులో వావర్ అంటే హిందూ అని కానీ ముస్లిం అని కానీ చరిత్రలో లేదు అని ఆయన తేల్చేశారు. ఆయన ముస్లిం కాని పక్షంలో అది దర్గాగా ఎలా రూపుదాల్చిందో చెప్పుంటే బాగుండేది కదా, ఎందుకు ఇలా సగం సగం చెప్పడం అని అనిపించింది. సో కమింగ్ టు ఉపాసన గారు, తన భర్త రామ్ చరణ్ మీద సోషల్ మీడియా కేంద్రంగా జరిగినటువంటి విమర్శల పర్వాన్ని ఆమె ఖండిస్తూ విశ్వాసాలు అంటే కలిపేవి విడదీసేవి కావు అని సెక్యులరిజంని బోధించారు. యాజ్ యూజువల్ నాకు అర్థం కావట్లా, ఈ సెక్యులరిజం కేవలం హిందువులకేనా? ఇక రెహమాన్గా మారిన దిలీప్ కుమార్ ఆయన చెబితే అక్కడికి వెళ్ళారు ఎవరు రామ్ చరణ్ గారు అనడం, అక్కడికి వెళ్ళాక కోరికలు నెరవేరాయి అని రామ్ చరణ్ గారు చెప్పటం అయ్యప్ప మాలను అవమానించటమే అవుతుంది 100కి 100%. దర్గా అంటే ఏమిటి? సమాధి కదా. అక్కడ పవిత్రత వెదకడం ఏమిటి? ఇస్లాం నియమాలకే అది విరుద్ధం ఈ దర్గా పద్ధతి. ఆ మత పెద్దలే చెప్తున్న మాట. అంతేకాదు, మొన్నటి పీర్ల పండుగ కూడా ఇస్లాం సంప్రదాయం కాదు అన్నారు అదే మత పెద్దలు. సాడ్ పార్ట్ ఏంటంటే, దర్గాలైనా పీర్ల పండుగ అయినా ఎక్కువ మంది పాల్గొనేది ఎవరు?
హిందువులే. హిందువులే మహానుభావులు అన్నమాట. ఆఖరికి షిరిడి సాయిబాబా గారు ఒక ముసల్మాను అంటారు. అల్లా మాలిక్ ఆయన నిత్యం పలికేటటువంటి మాట. అలా నెలకొన్నటువంటి షిరిడీకి కూడా వెళ్ళేదెవరు? హిందువులే మహానుభావులు. మతాలను ఏకం చేయడానికి వచ్చినటువంటి షిరిడి సాయిబాబాను ముస్లింలు దర్శించుకుంటున్నట్లుగా ఏనాడు చూడలే నేను. మరి ఇలా హిందువులు ఒక ముడి సరుకు ఈ భక్తి అనే పేరిట ఉన్నటువంటి వ్యాపారానికి. పైగా రామ్ చరణ్ వంటి నటులు కూడా ఇలా అతి ఉదారత పాటిస్తే ఆ సందేశం వెరీ వెరీ బ్యాడ్. మాలధారణలో లేకుండా వెళ్ళుంటే ఇంత రచ్చ జరిగేది కాదేమో. అటు మరోసారి చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, రెహమాను చెబితే వెళ్ళటం మరీ విడ్డూరం. సరే, తప్పులేదు. మరి అదే రెహమాను గారు తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి స్వామివారిని సభక్తికంగా దర్శించుకోవచ్చు కదా. అలా జరుగుద్దా? జరగదు. ఒకవేళ వెళ్ళిన డిక్లరేషన్ మీద సైన్ చేసి వెళ్ళరు, ఫోటోషూట్లకు వెళ్తారు. ఇవన్నీ ఎవరిని హర్ట్ చేయాలని కాదు, ఎవరి విశ్వాసాలు వారివి అన్నప్పుడు హిందువుల విశ్వాసాలను పెంట పెంట చేయడం ఎందుకు అని. అంటే ఇందులో సగం భాగస్వామ్యం మనదే, మన హిందువులదే. హిందువుల గుడులు ఇలా దర్గాలు, మసీదులతో, విశ్వాసాలన్నీ కూడా తప్పుడు నమ్మకాలతో, సెక్యులరిజం, కులం, లిబరలిజం ఇలా ఎన్నో ఎన్నో ఇజాలతో ఎందుకు హిందువులను తూట్లు పొడుస్తున్నారు అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు. హిందువులలోనే లేనటువంటి, హిందువులకు తెలియనటువంటి క్యాస్ట్ అనే పదాన్ని పోర్చుగీసు వాళ్ళు, ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు పెట్టారు. వర్ణ వ్యవస్థపై అసహ్యం కలిగేలా కథలల్లారు. ఆర్య ద్రవిడ సిద్ధాంతాన్ని నూరుపోశారు. స్వాతంత్ర్య సమర వీరులు అంటే కేవలం గాంధీ, నెహ్రూ అనేలాగా మార్చి చెప్పారు. మిగతా వాళ్ళందరినీ ఇగ్నోర్ చేశారు. మొన్నటి వరకు ఛత్రపతి శివాజీ పేరే ఎత్తలేదు. ఆడెవడో అశోకుడంట, ఆయన గురించి విపరీతంగా మాట్లాడారు. అశోకుడు చేసినటువంటి హింస ఇంత అంతా కాదు, ఆయన గొప్ప వీరుడుగా చూపిస్తారు. అక్బర్, బీర్బల్ కథలు ఇవన్నీ చెవిలో పోసి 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 ఇలా నిస్సత్తువుగా తయారు చేశారు హిందూ సమాజాన్ని. చదువునేమో యాంత్రికం చేశారు, పూజలనేమో తాంత్రికం చేశారు. కొత్త ఒక వింత పాతక రోత అన్నట్లుగా తయారైంది పరిస్థితి. ఇలా ఎన్ని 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 దారుణాలు సార్. ఎలా సార్ వీటి నుంచి బయటపడేది? సరే అని మనసొప్పక తెగించి దొంగ బాబాల్ని, జనాల్ని మోసం చేసేటటువంటి ఈ వ్యాపారుల్ని ప్రశ్నిస్తే తిరిగి కేసులు, నిందలు, బాధలు. ఇలా కేసులు పడకుండా టెక్నికల్గా స్ట్రాంగ్గా ఇష్యూస్ని హ్యాండిల్ చేయడం ఈ మధ్యనే నేర్చుకుంటూ ఉన్నామన్నమాట. ముందుంది ముసళ్ళ పండుగ ఎవరికన్నా సరే. సో అంతేకాదు, కేవలం కేసులు, నిందలు, బాధలే కాదు, ధన నష్టాలు, ప్రాణాలకు బెదిరింపులు, ఇవన్నీ మాకు గిఫ్ట్.
సోకాళ్ళు ప్రవచనకారులేమో కర్ర విరక్కుండా పాము చావకుండా అతి సుతిమెత్తగా బతికేస్తారు ప్రవచనాలు లేకపోతే వీడియోలు పెట్టుకుంటా. మాకేదన్నా చెడు జరిగితే, మాపై దుష్ప్రచారం జరిగితే చూసారా మనల్ని అంటాడా వాడు, అందుకే వాడికి అలా అయింది చూడండి అనుకుంటారు. బొచ్చు ఇక్కడ అయ్యేదేమీ లేదు. సనాతన ధర్మం విషయంలో తగ్గేదేలే. ఈ మధ్యనే క్రిస్మస్ ట్రీ గురించి ఆహా షోలో అల్లు అర్జున్ చెప్తూ ఉన్నాడు కదా, క్రిస్టియానిటీ గురించి ఇండైరెక్ట్గా అనుమానాలు వస్తూ ఉన్నాయి. కొన్ని వీడియోలు చూస్తూ ఉంటే అల్లు అర్జున్ మతం మారిపోయాడని చెప్తూ ఉన్నారు. సరే, ఆ వాస్తవాస్తవాలు పక్కన పెడితే అల్లు అర్జున్ ఏం చెప్తున్నాడు? ఫ్లవర్ అనుకుంటేవా ఫైర్, ఫైర్ కూడా కాదు వైల్డ్ ఫైర్ అని. మేము కూడా చాలా సింపుల్గా చెప్పాలి అంటే వాల్కోనా ఫైర్, తగ్గేదేలే. కాకపోతే యుద్ధం చేసే తీరు మారబోతోంది. అంటే క్రిమినల్స్ని హ్యాండిల్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలని తెలుస్తోంది. సో పాయింట్ ఎటో వెళ్ళిపోతుంది కదా. సో ఇక్కడ అయ్యప్ప మాల అంటే నియమాల మాల, మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకునే మాల. అయ్యప్ప మాలనే కాదు, ఏ పద్ధతి అయినా మన ఆచారాల్లో అత్యద్భుతమైనవి. వాటిల్లోంచి ఒక సోషల్ మెసేజ్ మన ఆరోగ్యానికి అలాగే ప్రకృతికి అన్నిటికీ సహేతుకంగా ఉంటాయి అవి. అందుకే మన పండుగలు ప్రకృతి హితైషి పండుగలు. దీని ఆది అంతము అనేది లేనటువంటిది. అందుకనే సనాతనమైంది, పురాతనమైంది. దీనిని రకరకాల వ్యక్తులు రకరకాలుగా కలుషితం చేస్తూ వస్తూ ఉన్నా ఎప్పటికప్పుడు జోలు విదిల్చినటువంటి సింహం మాదిరి నూతనంగానే ఉంటుంది. దీన్ని ఎవడు చెరపలేడు, చెరిపేవాడే చెడిపోతాడు. అయితే దాడులు కలికాలంలో ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కాబట్టి ధర్మం పైన దీన్ని ఆపాలి. లేదా ఏమవుద్ది, కుక్కలు చింపిన విస్తరాకే అవుద్ది.